హరే నమః. శ్రీకృష్ణాయ నమః. ఈరోజు గో సంరక్షణ గురించి కొన్ని విషయాలు మీ అందరితో ముచ్చటిద్దామనుకుని ఈ ఎపిసోడ్ని ప్రారంభిస్తున్నాను. ఈ మధ్య అనుకోకుండా గో సంరక్షణ, గో పరిరక్షణ సంఘ పరివార్ సమాఖ్య అనే సంస్థ వారు అనుకోకుండా వారు గో సంరక్షణ గురించి కొన్ని విషయాలు వాళ్ళ సభ్యులతో ముచ్చటించమని నన్ను అడిగితే నేను కొంత తటపటాయించాను. గోవు హిందువులకి పవిత్రమైనటువంటి దేవత, దేవతా స్వరూపంగా గోవును మనం పూజిస్తూ ఉంటాం. అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి, గృహప్రవేశాలు వాటికి ముందుగా గోవుని ఇంట్లోకి పంపించే మనం గృహప్రవేశం చేస్తూ ఉంటాం. తర్వాత పితృదేవతల కార్యక్రమాల్లో, అపర కార్యక్రమాల్లో వాటిలో గోదానాలు, భూదానాలు చేస్తూ ఉంటాం. గోవు యొక్క ప్రాముఖ్యత మనందరికీ ఆ విధంగా తెలుసు. ఆ విషయాలు ముచ్చటించుకోవటం అందరికీ తెలిసిన విషయాలు చెప్పడమే అన్న భావన నాలో కలిగింది. సరే, దీని మీద కొంత మన మనసుకు తోచిన నాలుగు ముక్కలు చెబుదామన్న ఉద్దేశంతో వారి కోరికపై ఈ విషయాలు నాలుగు ముచ్చటిస్తున్నాను. గోవు అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి పవిత్రమైనటువంటి దేవతగా మనం ప్రార్థిస్తున్నాం. కానీ ఈ గోవు విషయంలోకి వచ్చేసరికి భారతదేశంలో దురదృష్టవశాత్తు కొన్ని పార్టీల వారికి సంబంధించినటువంటి విషయంగా ఎక్కువ మంది, సరే ఎక్కువ మంది అంటే కొంతమందికి మళ్ళీ బాధ కలగచ్చు భావిస్తూ ఉంటారు. కేవలం గో సంరక్షణ అనే విషయం ఏదో కొన్ని పార్టీల వాళ్ళు, కొన్ని మతాల వాళ్ళు భుజాన్ని వేసుకుంటే ఏది కాదు. వాళ్ళు వేసుకున్నా వేసుకోకపోయినా కూడా దాని ప్రాధాన్యత దానికి ఉంటుంది. దాన్ని మెచ్చుకునే ప్రజలు మెచ్చుకుంటూ ఉంటారు. సరే, శర్మ గారి ఈ విషయం మనం ప్రస్తావనకు వచ్చాం కాబట్టి గోవు గురించి కొంత విషయం చెప్పండి అంటే, మనం గోవు అనేది ఏదో కొద్ది కాలం క్రితం, కొన్ని వందల సంవత్సరాల క్రితం కనిపెట్టినటువంటి ఈ గోవు ప్రాముఖ్యతను మనం తెలుసుకున్నామనో, లేకపోతే గోవును గురించి మనం ఆలోచిస్తున్నామనో అనుకోవటం చాలా పొరపాటు అయిన విషయం. దశావతారాల్లో కృష్ణావతారం చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అవతారం. ఆ కృష్ణావతారానికి పరమాత్మ పెద్ద విశ్వ ప్రణాళికని ముందుగానే నిర్మించాడు. పరమాత్మ ఏ అవతారం ఎత్తినా కూడా ముందుకు దానికి కొంత ప్రాతిపదికత, కొంత విషయం ఉంటుంది. కృష్ణావతారం ఎత్తక మునిపే కృష్ణావతారానికి కావలసినటువంటి వ్యక్తుల్ని సమీకరించుకుని పరమాత్మ బ్రహ్మదేవుని ద్వారా ఆ సృష్టిని మొత్తాన్ని కూడా భూతలాన్ని తీసుకొచ్చాడు. సరే, గోవు విషయం దగ్గరికి వచ్చేసరికి పరమాత్మ తన విశ్వ ప్రణాళికని ఏ విధంగా చేశాడో అనేది నేను కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. అతిథి కశ్యపులు వాళ్ళు మహాతపస్సంపన్నులు. ఎంత గొప్ప తపస్సంపన్నులంటే పరమాత్మను ప్రత్యక్షం చేసుకుని ఆ దంపతులిద్దరూ మాకు మీలాంటి పుత్రుడు కావాలి స్వామి అని చెప్పి వరం అడిగారు. స్వామి కాస్త ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, సరే, నాలాంటి పుత్రుడు, అసలు నాలాంటి వాడు అనేవాడు ఎవడు సృష్టిలో ఉండడు, అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, నేనే మీ కడుపును పుడతాను అని చెప్పేసి స్వామివారు ప్రతిజ్ఞ చేశారు, లేదా వాగ్దానం చేశారు, లేదా వరం ఇచ్చారు. అతిథి కశ్యపులు చాలా సంతోషించారు. సరే, మానవాళి శ్రేయస్సు కొరకు, భూరక్షణ కొరకు కొన్ని కొన్ని పరిస్థితులలో స్వామి తనంతట తాను సృజించుకుని అవతారాలు ఎత్తినట్టుగా మనకు తెలుసు. కానీ వాగ్దానం చేసి ఉండటం మూలాన అతిథి కశ్యపుల కడుపున స్వామి వామన అవతారంగా జన్మించాడు. ఈ వామనావతారం ఒక వింత విషయం కనపడుతుంది. వామనావతారంలో స్వామి పుట్టడము, వెంటనే పెరిగిపోవటం, ఈ పెరిగిపోయిన పిల్లవాడికి ఉపనయన సంస్కారం చేయించాలని తల్లిదండ్రులు ఉబలాటపడడం, వెంటనే వాళ్ళకి ఆ వామనుడి నొక్కి ఉపనయన సంస్కారం చేయటం, వెంటనే స్వామి తల్లి దగ్గర ఆ మాతృభిక్ష స్వీకరించేసి, అమ్మా నేను ఒక పవిత్ర కార్యానికి వెడుతున్నాను, నేను ఒక ప్రత్యేకమైన భిక్ష కోసం బయలుదేరుతున్నాను, నాకు అనుమతి ఇవ్వమని అడుగుతారు. సరే, అతిథి కశ్యపులకి తెలుసు స్వామి సాక్షాత్ స్వామి దిగి వచ్చాడని, అందుకని వారు ఎదురు చెప్పగా వెళ్ళి రమ్మని చెప్పి క్షేమంగా వెళ్ళిరా నాయన అని చెప్పేసి దీవిస్తారు. అక్కడున్న వారిని అడుగుతాడు, నేను ఒక భిక్ష కోసం వెడుతున్నాను, నా కోరికను తీర్చేటటువంటి వాళ్ళు ఎవరైనా ఈ ప్రాంతాల్లో ఉన్నారా అని అడుగుతారు. ఏకనైనా ఫలానా నదీ తీరంలో బలిచక్రవర్తి అని చెప్పి ఒక ఆయన మహాయాగం చేస్తున్నాడు. ఆ యాగంలో ఆయన వచ్చిన వాళ్ళందరికీ కూడా విపరీతమైన దానాలు, అడిగింది అడిగినట్టుగా దానాలు చేస్తున్నాడు. ఆయన మహా ధన సంపన్నుడు, దానకర్ణుడు, ఆయన మించిన వాళ్ళు ఎవరు కూడా ప్రపంచంలో ప్రస్తుతంలో ఎవరు లేరు అని చెప్తారు. సరే, ఆయన దగ్గరికి కదిలి పెడతాడు. బలిచక్రవర్తి దూరంగానే చూస్తాడు ఈ బాలుణ్ణి, మహా తేజస్సుతో వెలిగిపోయి వస్తున్నాడు. పొడుగా ఎవరి వాడవెవడవు అంటూ పిలిచి ఆహ్వానిస్తాడు. ఏమిటి ఇలా వచ్చావు అంటే, ఇక్కడ నువ్వు దానాలు ఇస్తున్నావట, నేను కూడా దానం పుచ్చుకుందామని వచ్చాను, కోరుకో, నీకు ఏదైనా సరే, వజ్ర వైఢూర్యాలు, మరకత మాణిక్యాలు, భూలు, గోదానాలు ఏవైనా కోరుకో, నేను ఏది కావాలంటే అది ఇస్తాను అంటాడు. నాకు అవేమొద్దయ్యా, నేను బ్రహ్మచారిని, నేనే చేసుకుంటాను గోవులు, నేను గోవులను పాలించగలనా? మరకత మాణిక్యాలు నాకెందుకు, నేనే చేసుకుంటాను, నాకేం అవసరం లేదు, నాకు 3 అడుగుల స్థలం ఇవి చాలు, ఆ స్థలం చాలంటాడు. అరే రే రే బాలక, లౌకిక వ్యవహారాల్లో నీకు పెద్దగా అనుభవం ఉన్నట్టు లేదు, ఇంత వాడి దగ్గరికి వచ్చేసి నువ్వు నేను కోరుకోమంటే 3 అడుగుల స్థలమా నువ్వు కోరుకునేది, పొరపాటు పడుతున్నావు, తొందర ఏం లేదు, నువ్వు మళ్ళా మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళు, నీ దానం ఇచ్చినట్టే, నువ్వు ఏది అడిగితే అది. వెళ్ళి మీ తల్లిదండ్రుల్ని ముచ్చటించుకుని వారితో ఆలోచించుకుని రేపురా, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను. ఏమొద్దయ్యా నాకు, నేను దృఢ సంకల్పంతో వచ్చాను, నాకు 3 అడుగుల స్థలం చాలు ఇయ్యి అంటాడు. సరే, బలిచక్రవర్తి ఎంత చెప్పినా ఈ బాలకుడు సాక్షాత్ హరే కదా వామనుడు అంటే, ఆయన నాకు మూడు అడుగుల స్థలం చాలయ్యా అంటాడు. సరే, కమండలం తీసుకురండి, నేను దానం చేస్తాను 3 అడుగులు, ఎక్కడ కావాలంటే అక్కడ. తుభ్యమహం సంప్రదదే నమమ అని చెప్పి దానం చేయబోతాడు. అప్పుడు బలిచక్రవర్తి రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యులు వారు వచ్చి, అరే రే రే పొరపాటు చేస్తున్నావయ్యా, వచ్చినవాడు ఎవరు అనుకుంటున్నావు, రాక్షసాంతకుడు అయినటువంటి శ్రీహరి, తొందరపడి వాడికి వాగ్దానం చేయబాకు, వాడికి దానం ఇవ్వద్దు, ఏం పర్వాలేదు, నేను చూసుకుంటా వ్యవహారం అంతా, నువ్వు వెళ్ళిపోమంటాడు. అట్టా కుదరదయ్యా, నిజంగా అతను రాక్షసాంతకుడు హరి అయినట్టయితే అంతటి పెద్దవాడు నా దగ్గరికి వచ్చి దేహి అంటే వాడి చెయ్యి కింద అయ్యి నా చెయ్యి పైన అవటం, అంతకన్నా నాకు కావాల్సిందంటే ఈ ఎలవై రాజ్యాలు గీజ్యాలు నాకు. అంతటి వాడు ప్రపంచం మొత్తం అంతా మహానుభావుడు హరి అని చెప్పి మెచ్చుకునేటువంటి వాడు వచ్చి నన్ను దేహి అని అడిగితే నేనే గొప్పవాడిని ఆయనకన్నా కూడా. బలిలో ఉన్నటువంటి గర్వం అది అనమాట. ఆ బలి యొక్క ఆ గర్వాన్ని అణచడానికే స్వామి వామనావతారం ఎత్తాడు. చెప్తే వినడు, నేను దానం చేయాల్సిందే అంటాడు. సరే, కమండంలోంచి నీళ్లు పోసి దానం ఇవ్వబోతుంటే మరి ఎంతైనా శిష్యుడు కదా, ఆ శిష్యుడిని ప్రమాదంలోంచి తప్పిద్దామని చెప్పి శుక్రాచార్యులు వారు ఏం చేస్తారు, ఆ కమండలంలో ఒక పురుగుగా మారి ఆ తొండంకి అడ్డంగా కూర్చుంటాడు. స్వామికి తెలియని లీలలే ఉన్నాయి, ఆయనే లీలామానుష వేషధారి. ఆయనకి ఇటువంటి లీలలు ఆయన ముందు ఎంత హనుమంతు ముందు కుప్పు గెంతులు లాగా ఉంటాయి. ఆయన వెంటనే ఒక దర్భపుల్ల తీసి ఆ తొండంలో ఇట్లా పూడుస్తాడు. పూడిస్తే శుక్రాచార్య వారికి కన్ను పోతుంది. ఆయన అప్పటి నుంచి ఏకాక్షి బయటకు వచ్చేస్తాడు. బలి చక్రవర్తి తుభ్యమహం సంప్రదవే నమమ 3 అడుగులు ఇచ్చేస్తాడు. స్వామి పాదాలు పెంచేస్తాడు. ఆకాశాన్ని మొత్తం ఒక పాదం, భూమి మొత్తం ఒక పాదం, రెండో పాదం ఎక్కడ పెట్టమని శిరస్సును పెట్టమంటాడు. తల మీద కాలు పెట్టి కిందకి అణిచేస్తాడు. సరే, ఈ కథంతా మనకు తెలిసిందే. ఆ అతిథి కశ్యపులకి సంతానం కలిగినప్పటికీ, వామనుడు పుట్టినప్పటికీ ఆ బాలుణ్ణి పెంచుకోవటం, ముద్దు చేయటం, ప్రేమానురాగాలు కురిపించడం ఇవన్నీ వాళ్ళు చేయలేకపోయారు. ఆ వామనావతారం యొక్క ఆవశ్యకత అటువంటిది. వెంటనే పెరిగి పెద్దవాడైపోవటం, సంస్కారాలు చేయించుకోవటం, ఉపనయన సంస్కారం కాగానే వెళ్ళిపోవటం, ఆ బలిని అణిచేసేసి వాడి మదాన్ని అణిచేసేసి, మరి స్వామి నేను ఇంతగా నిన్ను పూజించాను, నీకు ఇంత గొప్ప ఇచ్చేసాను, మరి నాకంటే నీ యొక్క అహం అంతా అడిగిపోయింది కాబట్టి నువ్వు పాతాళంలో ఉండు, ఆ రాజ్యం వెళ్తూ ఆ రాజ్యానికి నీ కోటకి నేను కాపలాదారుడిగా ఉంటానని చెప్పి స్వామి వాగ్దానం చేశాడు. స్వామి అంత కరుణాయుత మానసుడు, భక్తుడైన వాడిని ఆయన వదిలిపెట్టాడు. మరి ఈ అతిథి కశ్యపులకి ఈ పిల్లవాడిని పెంచుకోవాలన్న కోరిక ఇంకా తీరలేదు. మళ్ళా తపస్సు చేస్తారు. మహాయాగాలు, క్రతువులు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తుంటే ఎక్కడ లేనటువంటి ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు అవసరం అవుతాయి. ముఖ్యంగా గోఘృతం లేకుండా హోమాలు అవి జరగవు.
బాగా ఘృతానికి ఇబ్బంది కలుగుతుంటుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఏకాగ్రతగా దంపతులు ఇద్దరు కూర్చుని వరుణ దేవుడికి ఆహ్వానం చేస్తారు. చేస్తే వరుణదేవుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షం అయ్యి ఏం కావాలంటాడు. అయ్యా నీకు తెలియదు ఏముంది, మేము మహాక్రతువు చేస్తున్నాం, గోఘృతం చాలా అవసరం అవుతున్నది, కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి ఆ 50 కపిల ఆవుల్ని కనుక మాకు ఇచ్చినట్టయితే మేము నిర్విఘ్నంగా ఈ యాగాన్ని నిర్వర్తించుకుంటాం. అప్పుడు మాకు గోక్షీరం, గోదధి, గోఘృతం మూడు సమృద్ధిగా ఉంటాయి, మా యజ్ఞయాగ క్రతువులన్నీ కూడా చక్కగా జరుగుతాయి అని చెప్పేసి ప్రార్థిస్తారు. సరే, చేసేది శ్రీహరి కోసం కాబట్టి వరుణుడు ఆనందపడి ఇస్తానంటూ ఒక చిన్న షరతు పెడతాడు. నీ యజ్ఞయాగాది క్రతువులు అయిపోగానే మళ్ళా నా కపిల గోవుల్ని మొత్తం నాకు అప్పచెప్పాలి స్వామి, తప్పకుండా అప్పచెప్తామని చెప్పి ఇద్దరు కూడా వాగ్దానం చేస్తారు. సరే, కపిదేవులు వచ్చేస్తాయి, ఆవులు సమృద్ధిగా పాలిస్తుంటాయి. అవి ఎంత సమృద్ధిగా పాలిస్తాయంటే వాటికి చేపటాలు, పాలు పితకటాలు అంటూ ఉండవు. ఆ పళ్ళాలు కావాల్సిన పాత్ర తీసుకెళ్ళి ఆ పొదుగుల దగ్గర పెడితే దూడలకి కావాల్సినటువంటి పాలు మాత్రం ఉంచుకుని మిగతా పాలన్నీ కూడా వాటంతట అవే కుమ్మరించేసేవి. అంత పవిత్రమైనటువంటి ఆవులు అవి. చక్కగా రోజు ప్రతిరోజు గోవులకు పూజ చేసుకునేవాడు కశ్యపుడు, మహా తపస్సంపన్నుడు, గోవుల యొక్క గొప్పతనం బాగా తెలిసినవాడు. ఇద్దరు కూడా గోప్రదక్షిణాలు చేసేవారు. భక్తి ప్రపత్తులతో వాటికి నమస్కరించి పాలు ఇవ్వమనగానే అవి పాలు వర్షధారలు కురిపించేవి, క్షీరధారలు కురిపించేవి. సరే, స్వామి మళ్ళా ప్రత్యక్షమయ్యి మళ్ళా నేను 3 సార్లు మీ గర్భానం జన్మిస్తానన్నాను, వస్తాను, సమయాన్ని బట్టి నేను తప్పకుండా మీ గర్భం, మీ అమ్మ నీ గర్భంలోనే నేను మళ్ళా పుడతాను అని చెప్పేసి స్వామి వాగ్దానం చేస్తాడు. సరే, యజ్ఞయాగాది క్రతువుల పని అయిపోయింది. కానీ ఈ ఆవుల మీద ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని పెంచుకుని ఈ దంపతులు ఆ వరుణదేవుడికి ఆవుల్ని ఇవ్వటానికి వాళ్ళకి మనస్కరించట్లేదు. లోపల భయం ఉన్నా కూడా ఆవుల్ని వదులుకోవటానికి వాళ్ళు సంసిద్ధతను వ్యక్తపరచలేదు. చాలా కాలం చూస్తాడు. చూసి ఇక వరుణదేవుడు భరించలేక వచ్చేసి వాళ్ళని అడుగుతాడు, ఏమయ్యా ఆ రోజున మీరు చక్కగా నన్ను ప్రార్థించారు, నేను కూడా సంతృప్తి పొంది మీకు ఆవుల్ని వరప్రసాదంగా ఇచ్చాను, మీ కార్యక్రమాలు అయిపోగానే నాకు ఆవులు ఇవ్వాలని చెప్పాను, మీరు దానికి ఒప్పుకున్నారు, ఒడంబడికి విరుద్ధంగా ఇప్పుడు ఆవులు ఇవ్వట్లేదు మీరు, కాబట్టి నా ఆవులు నాకు తప్పకుండా ఇవ్వవలసింది అని ప్రార్థిస్తాడు.
అతిథి దానికి ఒప్పుకోడు. బాగా ఆవుల మీద ప్రేమ అభిమానం పెంచుకుని ఒప్పుకోడు. కశ్యపుడు ఏం మాట్లాడలేకపోతాడు. ధర్మం తెలిసిన వాడైనప్పటికీ కూడా భార్య మౌనంగా ఏదో సంకేతం ఇస్తే వద్దని వరుణదేవుడికి సరిగ్గా ఇస్తాను అని చెప్పి మాట ఇవ్వలేకపోతాడు. కోపంగా వరుణదేవుడు వెళ్ళిపోతాడు. ఆలోచిస్తాడు వరుణుడు, ఏం చేయాలి ఇప్పుడు? వెంటనే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని సవినయంగా విన్నపం చేసుకుంటాడు. అయ్యా ఇట్లా జరిగింది, ఇప్పుడు బ్రహ్మ అంటాడు, సరేనయ్యా అయిందేదో అయిపోయింది, మరి నీకు తప్పదు కదా, వెళ్ళి వాళ్ళనే ప్రత్యేకం పర్సనల్గా అడుగు, వెళ్ళి నావులు నాకిమ్మను. స్వామి అది కూడా అయింది, వాళ్ళు ఇవ్వనని చెప్పి అసమ్మతి తెలియజేశారు, నేనేం చేయాలో అర్థం కావట్లేదు. ఒకవైపు చూపోతే శ్రీహరి భక్తులు వాళ్ళు, వాళ్ళ మీద నేను ఏమి చర్య తీసుకోగలను, మరి వాళ్ళకి అధర్మ మార్గంలో నడుస్తున్నారు, దీనికి ఏమి చేయాలో నాకు అర్థం పాల్గొనట్లేదు. బ్రహ్మదేవుడి కోపం వస్తుంది. ఆడిన మాట తప్పినప్పుడు వాళ్ళు హరిభక్తులైనా సరే నేను ఉపేక్షించరాదు అని చెప్పేసి ఈ దంపతులిద్దరూ వచ్చే జన్మలో గోపకులై పుడతారు పొమ్మని చెప్పి శపిస్తాడు. అంటే గోవులు సంరక్షించుకుంటూ గోపకులై జీవిస్తారు అని చెప్తారు. చూడండి, ఆవుల్ని అతిథి కశ్యపులంటే ఆది దంపతులతో సమానమైనటువంటి వాళ్ళు వాళ్ళ ఉన్నత స్థితి అది. కానీ ఆ గో విషయంలో అబద్ధం ఆడినందుకు, అనృతం పలికినందుకు బ్రహ్మకి కోపం వచ్చి బ్రహ్మ కోపాగ్నికి వాళ్ళు శాపాన్ని పొందారు. ఏమని? తర్వాత జన్మలో గోపకులై పుట్టాలి అని చెప్పి శపిస్తాడు బ్రహ్మ. వాళ్లే తర్వాత జన్మలో వసుదేవుడు, కశ్యపుడు వసుదేవుడు పుట్టాడు. సరే, ఆవుని నిర్లక్ష్యం చేసినందుకు వచ్చినటువంటి అపరాధ రుసుము ఏంటంటే ఉన్నత స్థాయి నుంచి కశ్యపుడు అతిథులు ఇద్దరు కూడా దిగి గోపకులై పుట్టారు. ఇది ఒక శాపం అయినప్పటికీ కూడా ఇది పరమాత్మ విశ్వ ప్రణాళికలో ఒక భాగం. కంసుడి చెల్లెలిగా పుట్టింది ఆవిడ అతిథి, మరి కారాగారవాసం లభించింది. ఇవన్నీ కూడా గోవుని నిర్లక్ష్యం, గోవు విషయంలో అనృతం ఆడినందుకు, గోవుని ఎవరి దగ్గర ఉంచాలో వాళ్ళ దగ్గర ఉంచనందుకు, పంపిస్తానని మన తిరిగి ఇస్తానని ఇవ్వనందుకు, ఇవన్నీ కూడా గో విషయంలో నిర్లక్ష్యమైనటువంటి పనులు.